నమస్తే అండి. ఈరోజు మంగళవారం రాజారాంపల్లిలోని సంత జరుగుతుంది. ఈరోజు మనం సంతకు వెళ్ళి అక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. రాజారాంపల్లి సంత చాలా పేరు పోయినటువంటి సంత. అక్కడికి చిన్నపిల్లల నుంచి తల్లులు, సూడి మేకలు, పెద్ద మేకలు, పిల్ల తల్లి మేకలు, చిన్నపిల్లలు, పోతులు, అన్ని రకాల మేకలు వస్తాయి సంతకు. సంత బ్రహ్మాండంగా జరుగుతుందట. ఈ వారమే సంతగా కొత్తగా దీన్ని వేలం వేయడం జరిగింది. ఈ వేలంలోని దీనికి యాభై లక్షలతోటి ఈ వేలం జరిగింది. ఇక్కడ ఈ దీన్ని అదే గ్రామానికి చెందినటువంటి మాచర్ల మహేష్ అనే వ్యక్తి దీన్ని సొంతం చేసుకోవడం జరిగింది. ఈరోజు సంత ఎట్లా జరుగుతుందో అనేది మనం ఇప్పుడు ఆ సంతకు వెళ్ళి రాజారాంపల్లి సంతలోని ఆ రేట్లు ఎట్లా ఉన్నాయో అనేది తెలుసుకుందాం. ఈరోజు అంగడికి మొత్తం మంచి మంచి పోతులు వచ్చినాయి. తీర్థాలు ఉన్నాయి కాబట్టి మొత్తం పోతులు పెద్ద పెద్ద వచ్చినాయి. రాజారాంపల్లి సంత ఇది. ఇప్పుడు ఇక్కడ రేట్లు ఎట్లున్నాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ తీసుకొచ్చినటువంటి వ్యాపారస్తులు.
మన చూసుకో వీడియో మనది.
అనేవి ఏ
మనే నా పేరు గుగ్గిల రమేష్. లైవ్ టెలికాస్ట్ కావాలి. ఏంటి అక్కడ చూడు.
నమస్తే అన్న, ఏం పేరు అన్న?
చెప్పు. నా పేరు గుగ్గిల రమేష్, తక్కలపల్లి.
ఏ ఊరు? తక్కల పిల్ల. ఇదంతా మంద మంద ఎప్పటి చెప్తున్నావు?
అంత మనదే.
రేట్ ఎట్లా చెప్తున్నావు వీటికి?
ఇవి అన్నీ పదమూడున్నరతో చెప్తాను. పెద్ద పెద్ద
ఒక్కొక్కటి పదమూడు. ఎన్ని నెలలు ఇవి పిల్లలు?
ఇవి మన దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయి.
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయా? పాము ఉందా లేకపోతే ఇంటికాడ ఓన్గా మేపుతావా?
కొన్ని మేపుతా. ఇంటికాడ కూడా లైవ్ వెయిట్ అమ్ముతా, నాలుగు వందల ఇరవై లైవ్ వెయిట్.
ఇంటికాడ వచ్చినా కూడా ఇస్తావు ఇంటికాడ.
ఇంటికాడ కూడా ఇస్తా.
ఒకసారి ఫోన్ నెంబర్ కూడా చెప్పు నీది.
Seven double nine three zero six two double eight three, Malyal మండలం, తక్కలపల్లి విలేజ్, కొండాటుకు దగ్గర ఉంటుంది.
ఓకే
చెప్పిన ఫోన్ నెంబరు.
ఓకే. ఏమన్నా ఓకే, లైవ్ లైవ్లో కూడా ఇస్తావు అన్నట్టు.
లైవ్ వెయిట్ కూడా జోకిస్తా. ఇవి నాలుగు వందల ఇరవై లైవ్ వెయిట్. లైవ్ కూడా ఇస్తా.
ఇంకా ఎన్ని మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు?
మొత్తం యాభై తెచ్చిన.
ఏ ఊరే బాబు మనది? ఏ ఊరు? పెగడపల్లి నుంచి వచ్చినావా? ఇవేనా మంద తీసుకొచ్చినావు? ఇవేనా మీవి? మీయేనా? పేనే అమ్ముడేమన్నా? పేనే అమ్ముడు వేనాయా? ఇంకా పోలేదా? గంగాధర అంగడి కూడా పోతావు కాసుకా?
పిల్లలు చూసినావు, పెద్ద పిల్లలు అనుకున్నావు. ఇక మరి అయిపోదా? మరి మరి ఏందో.
యాభై యాభై ఇంకా మేము ఇంకా మూడు కావాలి.
ఇంకా మూడు కావాలి బాబు. నా కాడికి పోయి నేను కూడా కొనుక్కొచ్చిన, నేను కూడా
అన్న ఇగో ఒక్క మాట మధ్యలో మన ఇద్దరం కొట్లాడుతున్నాం, మధ్యలో అని చెప్పిండు.
మధ్యలో ఎక్కడికి వెళ్ళి బాగానే
ఈ మనయేనానే రెండు మంచిగా ఉన్నాయి, ఒక సైజు కచ్చరం కడదామా వీటికి? నీయేనా కొన్నావా ఈడ? మనయేనా? మరి ఏటిపాటు చెప్తాను రేటు? చెప్పు, నువ్వు చెప్పే రేటు చెప్పు ఎంతనో. ఇరవై రెండా? ఉన్నాయి అవి వెనకట మాకుండే పొటేళ్ళు సేమ్ పెద్ద పెరిగితే మాత్రం బ్రహ్మాండంగా పెద్ద పొటేలు అవుతాయి. ఇప్పుడు మీరు అందరు ఎందుకు వచ్చిర్రు? మీరు కొంతందుకు వచ్చిర్రా, అమ్ముతందుకు వచ్చిర్రా? ఏం చేస్తారు? మాయకని కొంటారా? కొన్నారా? అమ్ముడే అమ్ముతందుకు వచ్చిర్రా? మీ ఊరేనా అయినది కాదా? మరి ఎప్పుడు చెప్తాను దీనికి రేటు?
ఆరు వేలు చెప్తాను.
తొమ్మిది వేలు అనే కాదు దీనికి చెప్తారా కదా? తొమ్మిది వేలు ఐదు వేల కాటి. ఇక ఈ బేరం మోనియాకురి మొదలే. ఇక ఈ బేరం కొంచెం మంచిగా అజిత అజితాటి చెప్పుర్రి. చూడుర్రి మంచిగా ఉన్నాయా మరి? పోతూ లోకల్ పోతేనా మరి? ఓకే, ఆగుతలేవు ఇవి. ఎవరే బాబు మనది? ఎవరు ఇప్పుడు అన్న ఇప్పుడు ఎంత చెప్పినావు వీటికి రేటు? ముప్పై ఆరు చెప్పినావా? లాస్ట్ ఎంతకి ఇస్తా అన్నావు? నమస్తే బాబు, ఎవరు మనది? ఎవరు? కన్నెపిల్ల. ఇవన్నీ మనయేనా? మీ వాళ్ళ ఎంత? అమ్ముడు పోయినాయా మరి ఏమన్నా? రెండు పోయినాయా? ఏ పడి ధర వచ్చింది రెండింటికి? ఎంత పెట్టిర్రు రెండింటికి? ఎంత పెట్టిర్రు? ఇరవై ఐదా? ఇవి రెండు వీటికి ఎంత చెప్తాను? ఇరవై ఐదు వేలు చెప్తానువా? ఎంతకి ఇస్తావు లాస్ట్కు? నువ్వే చెప్పు, ఇచ్చే ధర చెప్పు ఒకటి. ఇరవైకి ఇస్తావా? ఇరవైకి ఇస్తావా? రావా మరి? ఎంత కత్తాయి? ఇరవై మూడున్నర కత్తాయి అంటావు లాస్ట్. ఓకే, ఈ రెండింటికి ఇరవై మూడు వేలున్నరకి ఇస్తాడు రెండు పోతులు.
పంపుతానా మీ వాళ్ళకు?
పిల్లలు అన్నీ మొగ ఆడియా పోతులా? పోతులేనా ఇవన్నీ? ఎంత చెప్తాను ఈ పిల్లకు? ఎనిమిది వేలు చెప్తానా? ఇస్తే ఇచ్చే రేట్ ఎంత? ఎనిమిది వేలు అంటావు. ఓకే.
సీరన సీరన దగ్గర ఉన్నాయి అవి కింద కర్రమల్ల.
మూడా రెండు పదమూడు చెప్తాను అడుగు. ఐదు వేల పోటీ దొరుకుతాయి తెచ్చుకో.
కొన్నావానే మేకను? ఎంత? పదకొండు. మేకలు నీయేనానే? నీయేనా? పోయినాయా? అమ్ముడు పోయినాయా? ఎంత చెప్తాను? అయినాయా? ఓకే ఓకే ఉండంతి. ఏమయ్యా పోయినాయా? అమ్ముడు పోయినాయా? పోలేదా? ఊరిని పొడి ఎంత చెప్తాను దీనికి? ఎంత రేటు? పద్దెనిమిది వేలా? ఎంత లాస్ట్కి ఎంత ఇస్తావు ఇది? పదిహేడు ఐదు. పదిహేడు ఐదు ఇస్తావా? నీయేనా ఇవన్నీ? నాలుగు మంచిగా బందోబస్తున్నాయి పోతులు అయితే. ఏ ఊరు మనది? నమ్మాలనా? ఏం పేరు? పోషన్నా. ఎట్లా చెప్తున్నావు దీనికి రేటు? ఒక్క దానికి పద్నాలుగు వేలు చెప్తున్నావు. లాస్ట్కి ఎంతకి ఇస్తావు? పదమూడుకి ఇస్తావా? ఓకే.
ఎల్లమ్మ కోసం సిద్ధమైంది. ఎంతగా ఎంతకు వచ్చింది ఇది? ఎంతకు వచ్చింది?
వచ్చింది పదిహేను వేలు.
పదిహేను వేలా? ఇలా ఇలా అంగడి వేరు మంచి ఇవాళనే తీసుకొచ్చిర్రుగా ఇక.
ఇవాళ అంగడి పోయినా, ఇవాళ తీసుకొచ్చినాం మంచిగా.
ఆ, దీన్ని తీర్థాలు వచ్చిర్రా?
ఇవాళనే తీర్థాలు వచ్చినవే.
ఎల్లమ్మ ఎల్లమ్మ తీర్థాలు వచ్చిర్రు.
ఎల్లమ్మ తీర్థాలు వచ్చినాం.
పదిహేను వేలు పడ్డదా? మంచిగా వచ్చింది పో.
మంచిగా వచ్చిందా?
ఎన్ని కిలోలు వెళ్తుంది ఇది?
అవుతుంది ఇక ముప్పై కిలోలు.
ముప్పై కిలోలు అవుతుందా? ఈయననే పెద్ద మనిషి మీ మీ సంఘం పెద్ద మనిషి దీనికి.
పెద్ద మనిషి
ఆ? చలో ఇవాళ దీనికి.
ఇవాళ మంచిగానే ఉంటుంది.
ఏ బురిమైపాలు ఎల్లమ్మ తీర్థాలు వచ్చిర్రా? ఇంకా మీ పెరకరాజులు అందరూ ఎల్లమ్మ తీర్థాలు వచ్చిర్రు ఇవాళ అందరూ. మొన్న వచ్చింది ఏంటి?
దీనికే ఇరవై మూడు వేలు చెప్పి.
మొన్న పోషమ్మ వచ్చిర్రు, ఇవాళ ఎల్లమ్మ వచ్చిర్రు. ఇక ఎప్పుడు ఇట్లా రావాలి, అత్తనే మంచిగా ఉంటుంది. తాతల కాలం నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చుడు ఒక సాంప్రదాయం. ఎల్లమ్మ గుల్ల కూడా తాళ్ళల్లో ఉంటుంది ఎల్లమ్మ. ఇప్పుడు బ్రహ్మాండంగా కట్టిర్రు ఎల్లమ్మ టెంపుల్. చూస్తే మాత్రం ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఒక మంచి విహారయాత్రంగా విశాలవంతంగా ఉన్నది ఇక్కడ. ఒకప్పుడు ఇలా ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ పాతది ఉండేది. ఈ పాత దాని ప్లేస్ ఇది తీసేసి ఇప్పుడు కొత్తగా కట్టిర్రు ఇక్కడ గుల్లకోట గౌడు సంఘం కులస్తులు అందరు కలిసి.